మన దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఈ ఆగస్టు 1వ తేదీన 2024న ఏదైతే సిజేఎస్, సుప్రీంకోర్టు సిజేఎస్ మరి చంద్రచూడ్ గారి నేతృత్వంలో 7 జడ్జీలతో కూడినటువంటి ధర్మాసనం 6:1 నిష్పత్తి ప్రకారం వర్గీకరణకు క్రిమీలేయర్కు అనుకూలంగా ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పును వెలువరించిందో, ఈ తీర్పును ఆసరాగా చేసుకొని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, మరి ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈయన ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మరి వర్గీకరణ చేయటానికి ఇక్కడ మన దళితుల్లో ఉన్నటువంటి 59 ఉపకులాల్లో ఉపాధి, విద్య మరి వీరి యొక్క స్థితిగతులను పరిశీలించడానికి, అధ్యయనం చేయడానికి వన్ మ్యాన్ కమిషన్ను వేయడం జరిగింది. ఈ one man commission Rajiv Ranjan Mishra retired IAS అధికారి మరి 2 నెలల వ్యవధిలో ఈ విధి విధానాలను పరిశీలించి నివేదిక ఇవ్వాలని వన్ మ్యాన్ కమిషన్ వేస్తే, ఈ వన్ మ్యాన్ కమిషన్ అనేది ఈ రాష్ట్రంలో వేయటం రాజ్యాంగ వ్యతిరేకము, ఇది తప్పుల తడాకైనటువంటి కమిషన్ అని చెప్పి ఈ కమిషన్ను రద్దు చేయాలని ఈ యొక్క మన రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవనీయులు మాలమహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు అలాగే చప్పిడి వెంగళరావు గారు వీరిద్దరు కలిసి హైకోర్టులో వ్యాజ్యం వేయటం జరిగింది. ఈ వ్యాజ్యం వేస్తే ఈ ఫిల్ కౌంటర్ ఈరోజు హైకోర్టులో విచారణకు రావడం జరిగింది. మన కేసు తరపున మరి న్యాయవాదులైనటువంటి జైభీమరావు గారు, మాజీ అడ్వకేట్ జనరల్ సత్యప్రసాద్ గారు ఇద్దరు వాదించడం జరిగింది. మరి ఈ వాదోపవాదనలో విన్నటువంటి హైకోర్టు జడ్జి గారు ఈ కేసు విచారణను 30వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ను రద్దు చేయాలని కోర్టులో వ్యాజ్యం ఎందుకు వేశారంటే, వర్గీకరణ చేయాలి అంటే సుప్రీంకోర్టు ఆ రోజు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఏదైతే కులగణన 59 ఉపకులాల్లో కులగణన క్లియర్గా చేసి దాని ప్రకారం వర్గీకరణ చేయాలా, లేకపోతే మీరు తిరిగి నన్ను ఆశ్రయించవచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి కులగణన చేయాలంటే ఉపాధి విద్యలో మరి ఎస్సీ దళిత ఉపకులాల్లో కులగణన చేయాలంటే మరి ఈ యొక్క సెన్సెస్ తీయడానికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అనుమతి కావాలా. కేంద్ర ప్రభుత్వం యొక్క సెన్సెస్ కమిషన్ ద్వారా మాత్రమే ఈ యొక్క పని చేయాలా. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కమిషన్ వేస్తే ఇది రాజ్యాంగ వ్యతిరేకము అనే అపవాదుతో మాత్రమే ఈ యొక్క హైకోర్టులో మల్లెల వెంకట్రావు గారు ఫీల్డ్ వేయటం జరిగింది. కాబట్టి ఈ యొక్క మన వన్ మ్యాన్ కమిషన్ అనేది ఖచ్చితంగా రద్దు అయిపోతుంది, హైకోర్టులో మనం భయపడాల్సినటువంటి అవసరమే లేదు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.